స్టార్ హీరోల పిల్లల చిన్ననాటి ఫొటోస్ చూస్తూ అభిమానులు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఆ హీరో పిల్లాడే నేటి పాన్ ఇండియా స్టార్ హీరో అయితే ఆ ఆనందం మాటల్లో చెప్పలేం. అయితే తాజాగా ఓ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ ఫోటోలో ఉన్న చిన్నారులెవరో గుర్తుపట్టారా? టాలీవుడ్ స్టార్ హీరోస్ అంటూ ఓ పిక్ నెట్టింట హల్చల్ చేస్తుంది. కాగా ఆ ఫోటోలో ఉన్న వారెవరో మరి మీరు కూడా గుర్తుపట్టండి. చిరుత సినిమాతో తెలుగు వెండితెరకి పరిచయమైన మెగాస్టార్ చిరు గారి ముద్దుల కుమారుడు రామ్ చరణ్ గారు, అలాగే మెగా సినిమా హీరో నాగబాబు గారి కొడుకు వరుణ్ తేజ్ గారు చిన్నప్పుడు ఫోటో నెట్టింట వైరల్గా మారింది. ఈ ఫోటోలో వరుణ్ తేజ్ గారును రామ్ చరణ్ గారు ఎంతో ప్రేమగా ఎత్తుకున్నారు. వరుణ్ గారు ఓ ఇంటర్వ్యూలో చెర్రీ గారితో తనకున్న బాండింగ్ గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. చెర్రీ గారు అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు తాను తనను ఎత్తుకుని ఆడించేవారని, కానీ కాస్త పెద్దయ్యాక మా ఇద్దరి మధ్య ఎప్పుడూ చిన్న చిన్న గొడవలు ఉండేవంటూ చిన్ననాటి జ్ఞాపకాలని గుర్తు చేసుకున్నారు. అంతేకాకుండా చిన్నప్పుడు నేను మెగాస్టార్ చిరంజీవి గారికి సపోర్ట్ చేస్తే, చరణ్ గారు మాత్రం పవన్ కళ్యాణ్ గారి బాబాయికు సపోర్ట్ చేసేవారట. మేమిద్దరం మా యాడ్ బాగుందంటే మా యాడ్ బాగుందంటూ గొడవ పడేవాళ్ళం. చిరంజీవి గారి ఇంట్లో ఉన్నంతసేపు నేను చాలా ఎంజాయ్ చేసేవాడిని అని చెప్పుకొచ్చారు వరుణ్ గారు. ఇక తాజా ఫోటోలో రెడ్ కలర్ టీషర్ట్లో వరుణ్ తేజ్ గారు చిన్న స్మైల్ ఇస్తూ కనిపించగా, చరణ్ గారు బ్లూ కలర్ టీషర్ట్లో నవ్వుతూ కనిపించారు. ఇక ఈ ఫోటోను చూసిన అభిమానులు మెగా హీరోల అనుబంధం అంటూ కామెంట్స్ చేస్తున్నారు.